శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవత పూజాంచ కరిష్యే. మమ సహకుటుంబానాం మమ గృహేణ సకల వివాద నివారణార్థం సుఖజీవన సంప్రాప్త్యర్థం సకల వాస్తుదోష నివారణార్థం దృష్టిదోష నివారణార్థం నరఘోష నివారణార్థం శత్రుభయ నివారణార్థం నారసింహ సుదర్శన పంచముఖ ఆంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ఫల ప్రీత్యర్థం సకల ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం సకల వాస్తుదోష నివారణార్థం అభయ ఆంజనేయ స్వామి దేవత పూజాంచ కరిష్యే. మమ సహకుటుంబానాం సకల అభివృద్ధి సంప్రాప్త్యర్థం జాతకరీత్యాది జన్మలగ్న దోష నివారణార్థం రాశిదోష నివారణార్థం నక్షత్ర దోష నివారణార్థం దశ అంతర్దశ దోష నివారణార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత పరిపూర్ణ రక్ష అనుగ్రహ ఫల ప్రీత్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష నివారణార్థం శ్రీ వీర ప్రతాప ఆంజనేయ స్వామి దేవత పూజాంచ కరిష్యే. మమ సహకుటుంబానాం సంపూర్ణ ఆరోగ్యత ఫల ప్రీత్యర్థం సూర్యదేవత రక్ష, ధన్వంతరి దేవత రక్ష, అశ్విని దేవత రక్ష, ఆరోగ్యలక్ష్మి దేవత రక్ష, వైద్యనాథ స్వామి రక్ష అనుగ్రహ పరిపూర్ణ ప్రీత్యర్థం సంపూర్ణ ఆరోగ్యత ఫల ప్రీత్యర్థం శ్రీ సంజీవిని ఆంజనేయ స్వామి దేవత పూజాంచ కరిష్యే. మమ సహకుటుంబానాం సకల అభివృద్ధి సంప్రాప్త్యర్థం సకల దృష్టిదోష నరఘోష శత్రుభయ నివారణార్థం భూత ప్రేత పిశాచాది గండాది నివారణార్థం దుస్వప్న నివారణార్థం దుశ్శకున నివారణార్థం సర్వ దోష అరిష్ట పరిహారార్థం జన్మ జన్మాంతర పాప నివారణార్థం ఆంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ఫల ప్రీత్యర్థం శ్రీ విశ్వాసు నామ సంవత్సరే ఉగాది పర్వదినే మమ సహకుటుంబానాం సకల దేవత రక్ష ఆంజనేయ స్వామి పరిపూర్ణ రక్ష అనుగ్రహ ఫల ప్రీత్యర్థం భక్తిపూర్వకేన రామభక్త ఆంజనేయ స్వామి దేవత సింధూర సహిత నారికేల సహిత ఫల సహిత పుష్ప సహిత ఆంజనేయ స్వామి నాగవల్లి సహస్రనామ పూజాంచ భక్తిపూర్వకేన కరిష్యే. అందరు అక్షంతలు కుడి చేతిలో పోసుకొని మనసులో కోరిక కోరుకోండి.